నమస్తే అండి. మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో కొన్ని రకాల ఐటమ్స్ అయితే నేనే స్వయంగా తయారు చేసి చాలా శుచిగా శుభ్రంగా మీకు పంపిస్తూ ఉంటాను. అందులో వచ్చేసి మూలికా సాంబ్రాణి, ప్రోటీన్ పౌడర్, గోరోజనం కుంకుమ, దైవాకర్షణ పసుపు, అలాగే ఆ మసాలా కారం, ఆ కుబేర ప్రమిదలు, ఇవన్నీ కూడా మన దగ్గర మంచి మూవింగ్ అయితే ఉన్నాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. చూడండి, దైవాకర్షణ పసుపు, అలాగే మనకి గోరోజనం కుంకుమ ఎన్ని ఆర్డర్స్ అయితే పెట్టారో అలాగే మీకు చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి దైవాకర్షణ పసుపు అండి. కొంతమంది అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నార్మల్ పసుపు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇది వచ్చేసి గోరోజనం కుంకుమ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్, అలాగే గోరోజనం కుంకుమ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, దైవాకర్షణ పసుపు దీంతో పాటు ఇక మూలికా సాంబ్రాణి కూడా five hundred grams, two hundred grams, hundred grams ఇలా ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇక లక్ష్మీ కుబేర ప్రమిద అయితే ఇంకా కొన్ని రెడీ చేయవలసి ఉన్నాయి. రెడీ చేసిన వెంటనే డిస్పాచ్ చేసేస్తాను. ఇవండి మన దగ్గర ఆర్డర్స్ అనేవి ఈ విధంగా. ఈ నాకు మధ్యాహ్నం ఒక కమే ఒక వాట్సాప్ లో మెసేజ్ వచ్చింది, నేను ఫోన్ పే చేస్తాను కానీ నాకేంటి నమ్మకం మీరు పంపిస్తారని చెప్పేసి. ఇవన్నీ చూస్తే మీకు నమ్మకం కలుగుతుందండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి. నమ్మకం లేకపోతే ఇన్ని రోజులు నేను బిజినెస్ చేయలేను కదండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదు అంటే మీరు వెబ్సైట్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్వస్తి.